నేను జైలుకు పోయే టైము దగ్గరకు వచ్చింది. లిక్కర్లో నా బొక్కలన్నీ ఇరిచేసే టైము చాలా దగ్గరకు వచ్చేసింది.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
నేను రేపో ఎల్లుండో ఆ మరుసటి రోజో జైలుకి అయితే పోతాను. వెళ్ళడం అయితే గ్యారంటీ, దాన్ని ఎవ్వరు ఆపలేరు. నేను చేసిన పాపాలు, అన్యాయాలు, అరాచకాలు అన్నిటికీ ఆ కూటమి ప్రభుత్వం రాగానే నన్ను బొక్కలేయాల. పాపం ఎందుకో నా మీద దయ చూపించినారు. నేను జైలుకి పోతాను, కానీ ఈసారి బయటికి రావడం మాత్రం కష్టమే.
ఆహా, గంగానమ్మకి వెయ్యి కొబ్బరికాయలు కొడతా.
నేను బొక్కలోకి పోయాక నా సీటు కొట్టేద్దామని, సీఎం అయిపోదామని, వైసీపీని లాగేద్దామని గోతికాడ నక్కలా మీరందరూ వెయిట్ చేస్తున్న సంగతి నాకు బాగా తెలుసు. అందుకే ఈ ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టినాను. నేను పోతే ఒక్కనే పోను, నాతో పాటే మీ అందరినీ కూడా ప్రతి కేసులో ఇరికించాను. మీరంతా చచ్చినట్లు నాతోనే రావాలా. తినాల్సినవి తినేయండి, తాగాల్సినవి తాగేయండి. ఇక మీకు నాతో పాటు జైల్లోనే శేష జీవితం గడిచిపోద్ది.